దేశంలోనే మొట్టమొదటి మంకీ పాక్స్ ఆర్టీపీసీఆర్ కిట్ను ఆవిష్కరించిన సీఎం చంద్రబాబు. సాక్షిపై పరువు నష్టం కేసులో విశాఖ పన్నెండవ అదనపు జిల్లా న్యాయస్థానానికి హాజరైన మంత్రి nara lokesh. ఏప్రిల్ ముప్పై ఒకటో తేదీనే పెన్షన్ పంపిణీ. ఒకరోజు ముందుగా అవ్వాతాతలకు పెన్షన్ మంత్రి Kondapalli Srinivas. మెంటాడ వద్ద నిర్మించి తలపెట్టిన ట్రైబల్ యూనివర్సిటీకి సంబంధించిన అప్రోచ్ రోడ్డు, విద్యుత్, నీటి సరఫరా తదితర మౌలిక వసతుల కల్పన వేగంగా జరగాలని ఆదేశించిన జిల్లా కలెక్టర్ బి.ఆర్ అంబేద్కర్. బాలీవుడ్ నటి కాదంబరి జెత్వానీ కేసును ప్రత్యేక దర్యాప్తు అధికారినిగా acp స్రవంతి రాయ్. బ్యాంకుల సేవలు అన్ని వర్గాల వారికి చేరువయ్యేలా ఆయా బ్యాంక్ యాజమాన్యాలు చర్యలు చేపట్టాలన్న జిల్లా కలెక్టర్ బి.ఆర్ అంబేద్కర్. జిల్లాలో ప్రాథమిక వ్యవసాయక సహకార సంఘాల కంప్యూటరీకరణ త్వరగా పూర్తి చేయాలన్న జిల్లా జాయింట్ కలెక్టర్ సేతు మాధవన్. బంగాళాఖాతంలో అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం. కోస్తాంధ్రకు మూడు రోజుల పాటు వర్ష సూచన. ఉత్తరాంధ్ర జిల్లాలకు భారీ వర్ష సూచన. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు వెల్లడి.